ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, ముఖ్యంగా రాహుగ్రహం, రాహువు సర్ప గ్రహంగా చెప్తూ ఉంటారు రాహుకేతువులు ఇద్దరిని కూడా. అందులో ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకునే దాంట్లో రాహువు ప్రతి లగ్నానికి, అదేవిధంగా లగ్నం తెలియని వారి రాశి వారికి ఎక్కడెక్కడ ఉంటాయి, ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అందులోని మంచి ఫలితాలు ఎలాంటివి ఉంటాయి, ఇబ్బందికరమైన ఫలితాలు వచ్చినప్పుడు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము గురించి మనం తెలుసుకుందాం. సింహలగ్నము, Simha Rasi. రాశిలో రాహు ఎప్పుడైతే ఉంటాడో ఇది కొంచెం సింహలగ్నం వారికి తెలియని ఒక అంటే డైజెషన్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయంలో డైజెషన్ ఇష్యూస్ రావడము ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇక రెండవ స్థానంలో కేతు ఉన్నప్పుడు పర్టికులర్గా ఇక్కడ గమనించుకున్నట్లయితే, అంటే రాహుకేతువుల్లో ముఖ్యంగా కేతు, రాహు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ కేతు ఉన్నాడు సింహం వారికి. కాకపోతే ఇప్పుడు కొంచెం ఒక 4-5 మంత్స్ ఫైనాన్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. బట్ మనం రాహు గురించి చూసుకున్నట్లయితే రెండు రాహు బిజినెస్ మూలంగా, అందులో ముఖ్యంగా ఆన్లైన్ బిజినెస్ మూలంగా కలిసి రావడము, మూడులో ఉండేటువంటి రాహు లీగల్ ఇష్యూస్ గెలుపుని, నాలుగులో మీ సింహలగ్నానికి 4 రాహు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒక ల్యాండ్ తీసుకునేటప్పుడు, అందులో ముఖ్యంగా పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో 1కి 4 సార్లు ఆ ల్యాండ్ ఎలా ఉంది ఏంటి, ఎందుకంటే ఒక్కోసారి అక్కడ వాస్తు దోషాలు ఏర్పడుతుంటాయి 4 రాహు ఉన్నప్పుడు, లేదా మనం కొనుగోలు చేసేటప్పుడు కూడా కాస్త చూసుకొని కొనుగోలు చేయాలి. పంచమ రాహువు కొద్దిగా సంతానం విషయంలో తెలియని ఒక స్ట్రెస్ని, అదేవిధంగా సంతానం విదేశాలకు పంపించి అక్కడ వాళ్ళు ఎదగడం అనేటువంటిది ఇస్తుంది. ఆరో స్థాన రాహు మాత్రం మీ యొక్క కెరియర్ సంబంధించిన విషయంలో ఆరో అధిపతి బాగుంటే పర్లేదు, కానీ లేనట్లయితే ఏమవుతుందంటే కెరీర్ విషయంలో దగ్గర దాకా ఒక స్టేజ్ వరకు వెళ్ళడం, మళ్ళీ వెనక్కి రావడాలు జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు పర్టికులర్గా మీరు ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః లేదా ఓం దుర్గాయ నమః చేసుకుంటే బాగుంటుంది. అంటే డైలీ లైఫ్ సంబంధించిన విషయంలో ఎప్పుడు ఏదో పని చేసుకుంటూ ఉండడం ఇట్లాంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది సింహలగ్నానికి. అదేవిధంగా సప్తమ రాహు పర్టికులర్గా ఇక్కడ వివాహ సంబంధించిన విషయాల్లో కొంచెం అంటే గ్రాండ్గా చేసుకోవాలి, లేనట్లయితే సమ్ బిజినెస్ రిలేటెడ్ వాళ్ళతో వివాహం చేసుకోవాలి, విదేశాలతో వివాహం చేసుకోవాలనే సంకల్పం నెరవేరుతుంది. అష్టమ రాహు పర్టికులర్గా సింహలగ్నం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కాస్త ఈ నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. భాగ్యంలో రాహు తండ్రి కొడుకుల మధ్యనే కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ని ఇస్తూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ లగ్నాధిపతి రవి గనక తండ్రి కారకుడు బాగుంటే మళ్ళీ కొంచెం తగ్గుతుంది. దశమంలో ఉండేటువంటి రాహు మాత్రం బ్యాంకింగ్ సెక్టార్స్, ఫైనాన్స్ రంగాలు, బ్యూటీ రిలేటెడ్, ఎనీథింగ్ అందానికి సంబంధించిన, కళలకు సంబంధించిన వాటిల్లో వృత్తులు అందులో బాగా ఎదుగుతారు. లాభంలో ఉండేటువంటి రాహు బిజినెస్ లైన్స్లో అద్భుతమైనటువంటి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది. కాకపోతే నిర్ణయాలు తీసుకునేప్పుడు కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. 12లో కనుక మీకు రాహు ఉన్నట్లయితే పర్టికులర్గా తండ్రి ఆస్తికి సంబంధించిన విషయంలో మీకు మోసం జరుగుతుంది. ఇక ఇవేవి ఇబ్బంది పడకుండా ఉండాలంటే రాహుగ్రహం దగ్గర దీపారాధన, దుర్గారాధన చేయండి. మరియు మీరు చేయవలసినటువంటి నిత్య దేవతారాధన, దత్తాత్రేయుడిని ఆరాధించండి. అన్ని విధాలు బాగుంటుంది. ఇక్కడ రాహువు కేతువు ఛాయాగ్రహాలుగా చెప్పబడింది శాస్త్రంలో. అయితే ఈ ఛాయాగ్రహాలు ముఖ్యంగా జన్మజాతకంలో ఎక్కడైనా స్థితి పొందాయి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ లగ్నం నుంచి శుభత్వంగా ఉండేటువంటి ప్లేస్లో మిత్రక్షేత్రంలో ఉందా, శత్రుక్షేత్రంలో ఉందా అనేది ఫస్ట్ చూసుకోండి. అంతేగాని రాహు ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా పాప ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు, కేతు ఎక్కడుంటే అక్కడ పాప ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు. ఇందులో మరొక విషయం ఏంటంటే చాలామందికి కాలసర్పదోషం అన్నది ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, కాలసర్పదోషం అనేటువంటిది కాలానికి సంబంధించింది. అంటే ఈ దేశంలో ఈ ప్రాంతంలో ఇలాంటివి జరుగుతాయని చెప్పడానికి మాత్రం దేశకాల సంబంధించిన వాటిని ఆ దేశానికి ఏ లగ్నం అవుతుంది, ఏ రాశి అవుతుందో చూసుకొని ఈ దేశంలో ఇక్కడ సునామీలు వస్తాయనో, లేకపోతే భూకంపాలు వస్తాయనో, కరువు కాటకాలు ఉంటాయనో, గొడవలు జరుగుతాయనో ఇట్లాంటివి చెప్పడానికి చెప్పారు. కానీ జన్మజాతకానికి కాలసర్పదోషం అప్లై చేయమని ఎక్కడా చెప్పలేదు. సర్పదోషాన్ని మాత్రం అప్లై చేయమని చెప్పారు. అది పర్టికులర్గా మీకు మేష, వృశ్చిక, అదేవిధంగా కర్కాటక, simha ఈ రాసుల్లో ఉన్నప్పుడు ఎక్కువగా సర్పదోషం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా సర్పదోషం ఉంది, ఇప్పుడు మనం ఇప్పటివరకు కొన్ని లగ్నాల గురించి చెప్పుకుంటూ వచ్చాం. ఈ లగ్నం వాళ్ళకైతే ఇది, ఈ ప్లేస్లో ఉంటే ఇది అని. కానీ లగ్నము, నక్షత్రము, రాశి ఏమీ తెలియదు. అప్పుడు ఏం చేయాలి అంటే సింపుల్గా మీకు సర్పదోషం ఉంది లేదు అనేటువంటిది సిమ్టమ్స్ ఏమిటి అంటే, ఒకటి విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది, చిన్న చిన్న విషయాలకు కోపం రావడం జరుగుతూ ఉంటుంది. సంథింగ్ నెగటివ్ ఎనర్జీ తొందరగా మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటుంది సర్పదోషం ఉన్నప్పుడు. అదేవిధంగా స్త్రీలకైతే మిస్క్యారేజెస్ అవ్వడము, విదేశాలకి వెళ్ళాలి అనేటువంటి ఒక సంకల్పం తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇబ్బంది పడ్డము, లేనట్లయితే ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి ప్రయత్నం చాలా మట్టుకు మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా ఫెయిల్ అవుతూ ఉండడము, అదేవిధంగా అదే సర్పదోషం కనుక కొన్ని అంటే మీకు మనకి ఇప్పుడు జాతక చక్రం లేదని మాట్లాడుకుంటున్నాం కాబట్టి సప్తమ స్థానం మీద పడితే కనుక ఒక్కొక్కసారి వారికి వివాహ జీవితంలోనే ఇబ్బందులు కలగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు దీనికి ఏం చేయాలంటే చాలా సింపుల్గా ఎవరికైనా సరే జాతకం తెలిసినా తెలియకపోయినా సర్పదోషం ఉందంటే దాని నివారణ మార్గం ఒకటి కాళహస్తికి వెళ్ళడం, ఆ ఈశ్వరానుగ్రహం రాహుకేతువులు పూజతో పాటు ముఖ్యంగా అక్కడ ఈశ్వరానుగ్రహం కలగడం వల్ల కాళహస్తికి వెళ్ళిన వాళ్ళకి శుభం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండవది నవగ్రహాలలో ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. మీకు దగ్గరలో రావి చెట్టు ఉన్నట్లయితే రావి చెట్టు కిందన మనకి సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటాయి కొన్ని, అక్కడికి వెళ్ళి చక్కగా ఒక చెంబు నీళ్ళల్లో పసుపు కుంకుమ గంధం వేసి కలిపి వాటి చుట్టూ ప్రదక్షిణాలు 3 కావచ్చు, లేనట్లయితే 11 కావచ్చు, 21 కావచ్చు, 41 కావచ్చు ప్రదక్షిణాలు చేసి వాటి మీద ఆ సర్పముల మీద వేయడము. అదేవిధంగా సర్పసూక్త పారాయణము వినడం కానీ చేయడం కానీ చేయాలి. మరియు దీంతో పాటు ముఖ్యంగా మీరు చేయవలసినటువంటిది రాహుకి అధిష్టాన దేవత అయినటువంటి దుర్గాదేవి యొక్క ఆరాధన, కేతువుకి అధిష్టాన దేవత అయినటువంటి గణపతి యొక్క ఆరాధన చేయాలి. అయితే ఇక్కడ ఎవరికైనా పర్టికులర్గా ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉందండి, ఏం చేయాలి అని అనుకుంటే కనుక సింపుల్గా ఏం లేదు, మీరు కనీసం 6 నెలలకు ఒక్కసారైనా సరే కాళహస్తికి వెళ్ళి వస్తూ ఉండండి. ఈశ్వరానుగ్రహం ద్వారా కూడా దాని ప్రభావం పూర్తిగా తగ్గుతుంది. మరొకటి ఏంటంటే ఈ రాహుకేతువులు గోచారంలో సంచరించేటప్పుడు కూడా మీ లగ్నం నుంచి ఎన్నో స్థానంలో సంచరిస్తున్నాడో చూసుకోవాలి. అందులో ప్రధానంగా ధనస్థానంలోకి వచ్చినప్పుడు కొంచెం ఫైనాన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము, మూడో స్థానంలోకి వచ్చినప్పుడు అగ్రిమెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము, నాలుగో స్థానంలోకి వచ్చినప్పుడు పర్టికులర్గా మీరు ఏదైతే ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటువంటి విషయాల్లో ఇట్లాగా ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఆ పర్టికులర్ ఇయర్లో, ఎందుకంటే 1.5 ఇయర్ ఉంటాడు కాబట్టి ఆ పర్టికులర్ ఇయర్లో గోచారంలో వచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని చూసుకోవాలి. అంటే కేతు కనుక అలా వచ్చినప్పుడు, ఒకవేళ రాహు కనుక వచ్చాడు ఫోర్త్ హౌస్లో, సెకండ్ హౌస్లో, అలాంటప్పుడు అక్కడ అది కొంచెం ఆ యొక్క విషయాల్లో ఆశను పెంచడము ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా మీ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి కాంబినేషన్స్ని, గోచారంలో ఉండేటువంటి గ్రహాలని మిళితం చేసుకొని చూసుకోవాలి. ఇక ఈ యొక్క రెమెడీ చేసుకుంటూ గోశాలకు వెళ్ళి ఏదైనా చేయాలి అనుకుంటే గోవులకి బెల్లంతో కూడినటువంటి 4 ఉండల్లా తయారు చేసి గోవు తినిపించండి మరియు గ్రాసము తినిపించండి. రాహుకేతువుల దోషం అనేటువంటి పూర్తిగా తగ్గుతుంది.